ఇంట్లో అయితే మనం 2 కూరలు చేసుకుంటాం, కానీ రెస్టారెంట్స్లో తిన్న ఫీలింగ్ రావాలంటే కనీసం 5-6 రకాలు ఉండాల్సిందే. అందుకే నేను మీకు ఈరోజు ఒక వెజ్ మీల్కి సరిపడా 6 రెసిపీస్ చూపించబోతున్నాను. సో రండి, అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ చేయడానికి నేను అరకిలో పచ్చి టొమాటోని తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పుని ఉడికించడానికి ఒక ప్రెషర్ కుక్కర్లో అరకప్ కడిగిన పెసరపప్పుని వేస్తున్నాను. ఇందులో 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి 1 కప్ నీళ్లు పోస్తున్నాను. కుక్కర్కి మూత పెట్టి పప్పుని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఉడికిన పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో తరిగిన పచ్చి టొమాటోలు వేస్తున్నాను. వీటితో పాటు 3 చీల్చిన పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి అంత బాగా కలపాలి. సాస్ ప్యాన్కి ఒక మూత పెట్టి టొమాటోలు బాగా మెత్తగా అయ్యేంత వరకు, అంటే సుమారుగా పావు గంట సేపు ఉడికించాలి. ఇప్పుడు చూస్తే పప్పు చక్కగా ఉడికి మెత్తగా అయింది. ఇందులో ఉన్న నీళ్లు కూడా పూర్తిగా ఆవిరైపోయాయి. పావు గంట తర్వాత చూస్తే టొమాటోలు అన్నీ బాగా మగ్గిపోయి కనిపిస్తున్నాయి. ఇందులో ఉడికించిన పప్పు వేసి బాగా కలపాలి. తర్వాత నేను అరకప్ నీళ్లు యాడ్ చేస్తున్నాను. పప్పు బాగా గట్టిగా ఉంటే కొద్దిగా పల్చగా అవడానికి ఇలా నీళ్లు పోసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా చేసుకోగలిగే పప్పు. దీన్ని బాగా పచ్చిగా ఆకుపచ్చ రంగులో ఉన్న టొమాటోలతో చేస్తే బాగుంటుంది. ఈ పప్పుని మీరు అన్నంలోకి, చపాతీల్లోకి, ఫుల్కాల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని 5 నిమిషాలు మరిగించాలి. అంతే, పచ్చి టొమాటో పప్పు తయారైనట్టే. దీన్ని పక్కన పెట్టి తాలింపు రెడీ చేయాలి. పప్పులోకి తాలింపు కోసం ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నూనె పోసి అందులో అర టీ స్పూన్ మినప్పప్పు వేయాలి. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఈ తాలింపుని పప్పులో వేసి బాగా కలపాలి. అంతే, పుల్లటి పచ్చి టొమాటో పప్పు తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
మార్కెట్ నుంచి ఫ్రెష్గా కాలీఫ్లవర్ తెచ్చుకుని ఏ వంట చేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. అది ఫ్రెష్ వెజిటబుల్స్లో ఉండే మ్యాజిక్ అని చెప్పచ్చు. సో ఇక్కడ నేను పచ్చడి కోసం కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా ఈ సైజులో కట్ చేసి పెడుతున్నాను. ఒక ప్యాన్లో నీళ్లు పోసి బాగా మరిగించాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి మొత్తం ఒక్కసారి కలపాలి. సో ఇప్పుడు చూస్తే కాలీఫ్లవర్ ముక్కలన్నీ కట్ చేసేసాను. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని జస్ట్ క్లీన్ చేస్తానికి మాత్రమే మనం వేడి నీళ్ళలో వేయాలండి, అసలు ఉడికించిన అవసరం లేదు. అప్పుడే మీరు పచ్చళ్ళలో ఈ ముక్కలు వేసినప్పుడు బాగా క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో వీటన్నిటిని నేను మరుగుతున్న నీళ్లలో వేస్తున్నాను. వీటిని సుమారుగా 1 నిమిషం పాటు ఉంచి బయటికి తీసి వడకట్టేయచ్చు. ఇందులో ఏ మాత్రం నీళ్లు లేకుండా చూసుకోవాలి. వీటిని వడకట్టి ఫ్యాన్ కింద ఉంచితే చక్కగా ఒక అరగంటలో ఆరిపోతాయి. ఇప్పుడు నేను ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ అంత మెంతులు వేస్తున్నాను. వీటిని కాస్త దోరగా వేయించి ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. అదే ప్యాన్లో ఇంకొక టీ స్పూన్ అంత ఆవాలు వేసి అవి చిటపటలాడేంత వరకు వేయించి బయటికి తీసేయాలి. ఆవకాయకి కావాల్సిన మెయిన్ పొడులు చేయడానికి ఒక మిక్సర్ జార్లో ముందుగా వేయించిన మెంతులు వేసి మెత్తగా అయ్యేట్టు పొడి పట్టాలి. ఈ పొడి బయటికి తీసేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో వేయించిన ఆవాలు వేసి మెత్తటి పొడి పడుతున్నాను. దీన్ని కూడా బయటికి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఈ రెండిటితో ఇప్పుడు ఆవకాయ పెడతాం ఎలానో చూద్దాం. ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను 4 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. కాలీఫ్లవర్లో బై డిఫాల్ట్ పెద్ద ఫ్లేవర్ ఏం ఉండదు కాబట్టి మనం పచ్చళ్ళలో ఇలా వెల్లుల్లి వేసి దాని ఫ్లేవర్స్ని ఎన్హాన్స్ చేస్తున్నాము. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 12 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. ఈ వెల్లుల్లి ఎన్ని వేసినా పర్లేదు, ఎందుకంటే దీని ఫ్లేవర్స్ ఎక్కువ అవుతుంది తప్ప ఎక్కడా తగ్గదు. ఇవి కాస్త వేగిన తర్వాత పొయ్యి కట్టేసి ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ఉప్పు, 2 టీ స్పూన్ల పట్టి పెట్టుకున్న మెంతి పొడి, అలాగే 2 టీ స్పూన్లు ఆవాల పొడి వేస్తున్నాను. వీటి ఫ్లేవర్స్తోనే ఆవకాయకి ఆ స్పెషల్ టేస్ట్ వస్తుంది. సో ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత ఉడికించి పూర్తిగా ఆరపెట్టిన కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేయాలి. పొయ్యి వెలిగించి ఇదంతా ఒక్కసారి కలిపితే సరిపోతుంది. ఎక్కువసేపు వేడి చేస్తే ఇదంతా మరీ చేదుగా మారిపోతుంది. చూస్తున్నారు కదా కాలీఫ్లవర్ పచ్చడి ఎంత టెంప్టింగ్గా ఉందో. చివరగా పొయ్యి కట్టేసి ఒక నిమ్మకాయ రసాన్ని పిండి వేస్తున్నాను. ఈ నిమ్మకాయ రసం వల్ల కూడా పచ్చడిలో అద్రిపోయే టేస్ట్ యాడ్ అవుతుంది. అంతే అండి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి కనీసం 3 గంటల పక్కన పెట్టి ఉంచితే కాలీఫ్లవర్కి ఉప్పు కారాలు పులుపు బాగా పడతాయి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఏదైనా జాడీలోకి కానీ జార్లోకి కానీ మార్చుకోవచ్చు. దీన్ని బయట ఉంచితే కనీసం 4-5 రోజులు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో ఉంచితే కనీసం 10 రోజుల కంటే ఎక్కువ నిలవ ఉంటుంది. కాలీఫ్లవర్ పచ్చడి చేసిన వెంటనే కాకుండా ఒక 2-3 గంటలు పక్కన ఉంచి తింటే చాలా బాగుంటుంది. అలాగనే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి తింటే అద్భుతంగా ఉంటుంది. సో ఇదండి కాలీఫ్లవర్ ఆవకాయ ప్రాసెస్. ఇది మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యితో కలిపి తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు వెంటనే ఈ కాలీఫ్లవర్ పచ్చడి ట్రై చేయండి. మరి
kakarakaya fry చేయడానికి నేను 300 గ్రాములు పెద్ద సైజ్ కాకరకాయల్ని తీసుకున్నాను. కాకరకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి వీటిని ఇలా గింజలతో పాటే ఇలా పల్చటి స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కావాలంటే మీరు గింజలు తీసేయచ్చు, నేను వీటిని ఉంచుతున్నాను. వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో తాలింపు కోసం ముందు అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి. దీనిలో ఇప్పుడు తరిగిన కాకరకాయ స్లైసెస్ని వేస్తున్నాను.
ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. వీటిని ఫ్రై చేసే అంతసేపు కూడా ఫ్లేమ్ని హైలో ఉంచితే మగ్గిపోకుండా క్రిస్పీగా ఉండేట్టు వేగుతాయి. మధ్య మధ్యలో ఈ స్లైసెస్ అన్నిటినీ తిప్పుతూ ఉంటే అన్ని వైపులా సమంగా వేగుతాయి. కాకరకాయ కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కాకరకాయ స్లైసెస్ అన్నీ లైట్గా రంగు మారడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు స్పైస్ పౌడర్స్ యాడ్ చేయడానికి ఫ్లేమ్ తగ్గించాలి, లేదంటే ఇవి త్వరగా మాడిపోతాయి. సో ముందు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం. కాశ్మీరీ ఎండు కారం లేకపోతే మీరు మామూలు కారం వాడుకోవచ్చు. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి అన్నీ ఒక్కసారి కలపాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ కాకరకాయలన్నిటినీ మంచి బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు వేయించాలి. ఈ వేపుడికి మంచి ఫ్లేవర్ యాడ్ చేయడం కోసం ఒక సింపుల్ మసాలా పొడి చేస్తున్నాను. ఒక మిక్సర్ జార్లో 1 టేబుల్ స్పూన్ చట్నీ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము, తరిగిన ఒక పెద్ద వెల్లుల్లి రవ్వ, అర టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు వేసి పొడి పట్టాలి. అంతే, మసాలా పొడి తయారైనట్టే. చూస్తున్నారు కదా, కాకరకాయ కూడా వేగి మంచి బ్రౌన్ కలర్లోకి మారింది. ఇందులో ఫ్రెష్గా పట్టిన మసాలా పొడిని వేస్తున్నాను. దీనివల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది వేసిన తర్వాత బాగా కలిపి కనీసం 1 నిమిషం పాటు వేయించాలి. ఇలా మసాలా మొత్తం కాకరకాయకి కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. అంతే, kakarakaya vepudu తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
Sambar చేయడానికి నేను అరకప్ కందిపప్పు తీసుకున్నాను. దీన్ని నీళ్లతో శుభ్రంగా కడగాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో పప్పు ఉడికించడానికి సరిపడ నీళ్లు పోసి అందులో కడిగిన కందిపప్పుని వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి దీనిలో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి మూత పెట్టేసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించాలి. ఇప్పుడు ఉడికిన పప్పుని పక్కన పెట్టుకోవాలి. Sambar పొడి కోసం ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి నూనె లేకుండా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ మిరియాలు, 10 ఎండుమిరపకాయలు కూడా వేసి మొత్తం మళ్ళీ వేయించుకోవాలి. ఇందులో పావు కప్పు తురిమిన ఎండి కొబ్బరి కూడా వేసి అన్నీ రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. వీటన్నిటినీ ఒక మిక్సీలో వేసి మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు sambar పొడి రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండీలో కొద్దిగా నూనె వేసి అందులో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకులు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు 20 చిన్న ఉల్లిపాయలు వేసి రంగు మారేంత వరకు వేయించాలి. ఇందులో తరిగిన 2 పెద్ద టొమాటోలను వేస్తున్నాను. ఒక 5 నిమిషాల పాటు టొమాటోలను వేయించిన తర్వాత 6-7 తరిగిన వంకాయల్ని వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన ఒక ములక్కాడని కూడా వేసి ఒకసారి అంతా కలయబెట్టాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత 1 కప్ చింతపండు రసాన్ని వేస్తున్నాను.
చింతపండు రసం చిక్కపడిన తర్వాత ఉడికించిన పప్పుని వేస్తున్నాను. ఇందులో 2 కప్పులు నీళ్లు పోసి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ముందుగా తయారు చేసిన sambar పొడి వేసి ఒక ఉడుకు రానివ్వాలి. ఒకవేళ మీకు ఇంకా sambar పొడి వేయాలనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ పొడి వేసుకోవచ్చు. sambar 5 నిమిషాలు ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి కట్టేసి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక మిక్సర్ జార్లో అరకప్ తురిమిన పచ్చి కొబ్బరి, తరిగిన 5 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, పావు టీ స్పూన్ పసుపు వేసి రుబ్బాలి. ఇందులో కొన్ని నీళ్లు పోసి ఇప్పుడు మెత్తగా అయ్యేట్టు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, మసాలా పేస్ట్ ఇలా స్మూత్గా ఉండాలి. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో అర లీటర్ పెరుగు తీసుకుంటున్నాను. ఇందులో ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను. ఇది మొత్తం పెరుగులో బాగా కలిసేట్టు ఒక విస్క్తో కలుపుతున్నాను. majjiga pulusu జారుగా అవడానికి కొన్ని నీళ్లు కూడా పోసి కలపాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి ఉంచాలి. నేను ఇందులో ఆల్మోస్ట్ 2 టీ స్పూన్ల అంతా ఉప్పు వేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మజ్జిగ పులుసులోకి తాలింపు కోసం ఒక కడాయిలో కొంచెం కొబ్బరి నూనె వేస్తున్నాను. మీ దగ్గర కొబ్బరి నూనె లేకపోతే దానికి బదులు మీరు రెగ్యులర్గా వాడే వంట నూనె కూడా వాడుకోవచ్చు. కానీ కొబ్బరి నూనె వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ, ఒక ఎండుమిరపకాయ, కొన్ని కరివేపాకులు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని వేసి కలపాలి. ఉల్లిపాయలన్నీ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చిదనం పోయేంత వరకు వేస్తే చాలు. ఇప్పుడు పొయ్యి కట్టేసి ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ మిశ్రమాన్ని వేసి అంత బాగా కలపాలి. మజ్జిగని పొయ్యి కట్టేసిన తర్వాత వేస్తే బాగుంటుంది, లేకపోతే పెరుగు విరిగిపోయినట్టు తయారవుతుంది. ఇప్పుడు మళ్ళీ రుచి చూసి మీకు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. అంతే, చాలా రుచికరమైన majjiga pulusu తయారైనట్టే. దీన్ని అన్నంతో కలిపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక పెద్ద బౌల్లో 1 కప్ శనగపిండి, 2 టీ స్పూన్ల బియ్యపిండి, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, కొన్ని కరివేపాకులు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వీటన్నిటిని ఒక్కసారి బాగా కలపాలి. ఆ తర్వాత కొన్ని నీళ్లు పోసుకుని పిండిని కొంచెం చిక్కగా ఉండేట్టు తయారు చేసుకోవాలి. పిండి తయారైంది కాబట్టి పకోడీలు వేసుకోవచ్చు. ఒక కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె కాగిన తర్వాత పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న పకోడీల్లాగా వేసుకోవాలి. ఈ పకోడీలు అన్నిటినీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత బయటికి తీసి ఒక ప్లేట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 200 గ్రాములు వంకాయల్ని చిన్న స్లైసెస్ అయ్యేట్టు కట్ చేస్తున్నాను. ఆ తర్వాత వీటిని ఉప్పు నీళ్లు ఉన్న ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు త్వరగా రంగు మారిపోకుండా ఉంటాయి. ఈ కూర చేయడానికి ఒక వెడల్పాంటి సాస్ పాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ వేసి వేయించాలి. ఉల్లిపాయలు వేగి రంగు మారిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
సుమారుగా 2 నిమిషాల తర్వాత తరిగిన 2 టొమాటోల్ని వేస్తున్నాను.
ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక్కసారి కలపాలి. టొమాటోలు కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత కొన్ని కరివేపాకుల్ని వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్యాన్కి మూత పెట్టి కూరని కనీసం 8 నిమిషాలు ఉడికించాలి. అప్పుడే వంకాయలు చక్కగా ఉడికి మెత్తగా అవుతాయి. ఈ లోపల తయారు చేసి పెట్టుకున్న పకోడీలని చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. 8 నిమిషాల తర్వాత చూస్తే కూర కొద్దిగా కుక్ అయి కనిపిస్తుంది. ఇందులో కట్ చేసిన పకోడీ ముక్కల్ని వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి కలపాలి.
చివరగా ఫ్రెష్ కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. పకోడీలో కొంచెం మెత్తగా ఉండటానికి నేను కొన్ని నీళ్లు పోస్తున్నాను. ప్యాన్కి మళ్ళీ మూత పెట్టి కూరని ఇంకొక 5 నిమిషాలు ఉడికించాలి. అంతే, చాలా రుచికరమైన vankaya podi kura తయారైనట్టే. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఇవి ట్రై చేసి మీకు ఏది బాగా నచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.